జై భవానీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఇక్కడున్న చెట్టును ఉపయోగించి ఒరిజినల్ పవర్ఫుల్ మరుగుమందును మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందును అసలు ఎవరికి పెట్టాలి, ఎందుకు పెట్టాలి, పెట్టడం వల్ల దీనివల్ల ఉపయోగం ఏంటి అని తెలుసుకుంటే, ఈ మరుగుమందును లవర్స్ కానీ భార్యాభర్తలు కానీ ఈ మరుగుమందును పెట్టి మీకు కావాల్సిన వ్యక్తిని మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. అలాగే మీరు చెప్పే విధంగా కూడా మారిపోతారండి. అంత పవర్ఫుల్గా ఉంటుందండి ఈ మరుగుమందు. ఈ మరుగుమందు పెట్టడం వల్ల ఎంతటి వ్యక్తి అయినా కానివ్వండి, మీ మీద ప్రేమను చూపడం, మీరు చెప్పే విధంగా మారడం, మీ మీద ప్రేమను కలగడం అలాంటివి జరుగుతుందండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి పౌడర్ రూపంలో, రెండవది లిక్విడ్ రూపంలో. ఈ మరుగుమందును మేము eight six three nine one nine eight zero four zero. అదేవిధంగా మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా కూడా మాకు చెప్పవచ్చండి. అంత పవర్ఫుల్గా తయారు చేసి ఈ మరుగుమందు మీకు మేము ఇస్తామండి.